హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నా. ఏంటి పప్పు చూపిస్తుంది అనుకుంటున్నారా? చెప్తా మీ అందరికీ. మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. సో చాలామంది ఫుల్ వీడియోస్ అయితే చూస్తలేరు. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి. ఇదేమి 10 minutes, 15 minutes, 20 minutes ఏమీ లేదు. కనీసం ఒక 5 మినిట్స్ కూడా లేదు. ఓన్లీ 4 మినిట్స్ మాత్రమే ఉంది. ఆ పప్పు అయితే మా న్యాచురల్ ఇంట్లో పండించుకున్నది. మనము తొందరగా కావాలి అనుకుంటే మనం విజిల్ కుక్కర్లో పప్పు వేస్తాం కదా, ఇది కొంచెం ఎయిర్ పోనీకి చూడండి ఇలా ఫోక్ స్పూన్ పెట్టి ఇలా లేపేసినాం అనుకో, కొంచెం ఇట్లా పైకన్నాం అనుకో తొందరగా ఎయిర్ పోతుంది. ఎందుకంటే మనం పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, గబగబా చేస్తున్నాం కాబట్టి అలా ఆగమాగంగా కొంచెం తొందరగా ఓపెన్ చేయకండి విజిల్ కుక్కర్ని మాత్రము. నాకు ఒకసారి చిన్నగా ఒకటైతే జరిగింది, అది ఎప్పుడైనా టైం ఉన్నప్పుడైతే ఖచ్చితంగా చెప్తా. ఏమీ ప్రమాదం కాలేదు, కాకపోతే దాని గురించి కొంచెం అవగాహన తెలిసిందన్నట్టు. సో చింతపండు రసం, తగినంత చింతపండు రసం అండ్ ఒక 3 టమాటాలు మిక్సీకి వేసా. నేను ఎప్పుడు సాంబార్ చేసినా కానీ టమాటా రసం అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తా. ఇంతకుముందుకు చూపించిన వెజిటేబుల్ అన్నీ కట్ చేసుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, కొత్తిమీర, పుదీనా అండ్ వంకాయ, బెండకాయ, దొండకాయ, ములక్కాయలు ఇవన్నీ అన్నీ వేసేస్తాను నేను. సో ఏ ఒక్కటి తక్కువ ఉన్నా మళ్ళీ పంపిస్తా అన్నట్టు మా ఆయనని. సో చూడండి నా స్టైల్లో అయితే చూపిస్తున్నా. మాకు రాదా, మాకు తెలియదా, మేము కూడా ఇలానే చేస్తామని మీరు అనుకుంటారేమో. మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా, నేను ఎలా చేస్తా అన్న విషయం మీకు చూపిస్తున్నా అన్నట్టు. తగినంత ఉప్పు, తగినంత కారము, మెంతి పౌడర్ అయితే కంపల్సరీ ఉండాలి. మెంతి పౌడరు, కొంచెం సాంబార్ పౌడర్ యాడ్ చేసుకున్నా, కొంచెమే, అంటే బయటి మసాలాలు అయితే ఎక్కువ తీసుకోను, కొంచెం అంటే కొంచెమే అలా యాడ్ చేసుకున్నా. తగినంత పసుపు వేసి, ఇది వర్క్ అయితే తొందరనే అయిపోతుంది, కాకపోతే దీని ప్రాసెస్ లేట్ అవుతుంది. ఏంటంటే ఇది మరగనీకి చాలాసేపు పడుతుంది కదా. సో నేనైతే అన్నీ కలిపేసి అలా ఇలా కలుపుకుంటూ గ్యాస్ మీద అయితే పెట్టేసా. చూడండి ఎలా అవుతుందో. ఇది వచ్చేసి నాకైతే ఒక చిన్న అది ఉందండి, మీకు ఎవ్వరికి తెలియదు. చిన్నప్పుడు మా అక్కకి తొందరనే పెళ్ళి అయిపోయింది, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అయిపోయింది తనకి. సో మా మమ్మీ నేనే కదా, మా అమ్మ ఒక్కతే తను తాలింపు వేసుకునేది, నా ఒక్కదానికి నేను తాలింపు లేకుండా తినేది. ఎందుకంటే నాకంటే ఇది ఎందుకో ఇష్టం మరి ఇలానే. ఇప్పుడైతే అవన్నీ కుదరవు కదా, అంతా చేసి పడేస్తా అంతే అన్నట్టు. ఇవి ఒక 75-80% బాయిల్డ్ అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు అయితే ఇందులో యాడ్ చేస్తున్నా. ఎందుకంటే అది కూడా కాసేపు మరగాలి కదా. ఇది మరుగుతున్నప్పుడు నాకు అనిపిస్తుంది కదా, తినాలి అనిపిస్తుంది, అంత స్మెల్ వస్తుంది. కాకపోతే నేను ఆల్రెడీ టిఫిన్ చేసేసా దోశ. చూడండి ఇది మరగడం అయితే అయిపోయింది. ఒక 40 మినిట్స్ అయితే ఖచ్చితంగా పట్టిందండి ఈ సాంబార్కి. తాలింపు కోసం నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేస్తా. ఎండుమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేస్తా. కొంతమంది ఏమో ఎల్లిగడ్డ పేస్ట్ చేసిన తర్వాత కరివేపాకు వేస్తారు, అలా వేయకండి, ఎందుకంటే కరివేపాకు ఫ్రై కాదు. ఇలా వేయండి, చాలా బాగుంటుంది, మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టు. సో ముందుగా ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిగడ్డ పేస్టు అవి అలా ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర వేసేసా. ఇందులో కూడా తాలింపులో పచ్చి పులుసులోనైనా గుర్తుపెట్టుకోండి, కొంచెం అంత వేయండి మెంతి పౌడర్, బాగుంటుంది టేస్ట్. ఇది నాకు మా నాయనమ్మ చెప్పింది, మా పెద్ద నాయనమ్మ. సో కొంచెం అంత పసుపు అయితే వేసా. ఆల్రెడీ మనం వేసుకున్నాం కదా. ఇలా అయితే అలా మరుగుతున్న సాంబార్లో ఈ తాలింపు అయితే వేసేసా అన్నట్టు, ఎందుకంటే కొంచెం బాగుంటుంది కదా అలా అని. దీనికి కాంబినేషన్ ఏంటిది అనుకుంటారా? సో కొంతమంది గొట్టాలు అంటారు, మేమైతే స్మాల్ పాపడాలు అంటాం. సో ఇలా అయితే రైస్ పెట్టుకొని మీ అందరికీ ఫస్ట్ ఒక ముద్ద పెట్టాలి, ఎందుకంటే మీరు లేనిది నేను లేను. మీ అందరి సపోర్ట్ వలన నేను ఇక్కడి వరకు వచ్చిన, మీరే నన్ను ముందుకు నడిపేది. ఓకేనా? చూడండి, వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ మరి.